హలో అండి, ఈరోజు స్పెషల్ కర్రపెండలంతో వేపుడు. చాలా టేస్టీగా ఉంటుంది. కర్రపెండలంతో వేపుడు ఏంటి అనుకుంటున్నారా? ట్రై చేసితే మీకే అర్థమవుతుంది ఎంత బాగుంటుంది అనేది. చాలా ఈజీ, అలాగే హెల్దీ కూడా. ఇలా కర్రపెండలాన్ని ఇలా తీసుకుని పైన చెక్కు తీసుకుని కట్ చేసుకున్నా సరే, లేదా చెక్కుతో పాటే ఉడకబెట్టేసి తోలు ఒలిచేసుకున్నా సరే బంగాళదుంపలాగా ఈ సైజు ముక్కలు కట్ చేసుకుని 2-3 సార్లు కడిగేసేస్తే తెల్లటి నీళ్ళు వస్తాయి. అవి పారబోసి ఉప్పు వేసేసి ఇలా ఉడకబెట్టుకోండి. ఎక్కువసేపు పడుతుందండి విడిగా ఉడకబెడితే, లేదా మీరు కుక్కర్లో ఉడకబెట్టుకోండి. ఏదైనా మెత్తగా మాత్రం ఉడకాలి, అప్పుడే బాగుంటుందండి కూర. కొంచెం టైం పడుతుంది దీనికి మాత్రం. ఇలా నీళ్ళల్లో కొంచెం గంజిలాగా వస్తుంది. స్టార్చ్ సగ్గుబియ్యం తయారయ్యేది ఈ కర్రపెండలంతోనేనండి. ఇలా ఉడకబెట్టి తీసేసుకున్న తర్వాత మీకు కావాల్సిన పచ్చిమిరపకాయలు కారమే వాడతాం కాబట్టి మీ కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క, కొంచెం జీలకర్ర, కొంచెం 4-5 వెల్లుల్లి రెబ్బలు ఇవి వేసేసుకుని కచ్చాబచ్చాగా మిక్సీ చేసుకోండి. లేదంటే మెత్తగా అయితే మాత్రం అసలు బాగోదు, పసర వాసన వచ్చేస్తుంది. ఇలా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ రెండు రకాల పప్పులు కొంచెం ఎక్కువ వేసుకుంటే కరకరలాడుతూ బాగుంటుంది. పోపు అంతా బాగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, అలాగే సన్నగా తరిగిన పొడుగ్గా కానీ మామూలుగా కానీ తరుక్కోండి. అవి ఉల్లిపాయలు వేసేసి ఉల్లిపాయలను కొంచెం మగ్గనివ్వాలి. కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, ఇవన్నీ మామూలు కూరలకు మళ్ళీ అండి బంగాళదుంప వేపుడులాగానే. కాకపోతే కర్రపెండలం ఏంటంటే మనకి అన్ని చోట్ల దొరకదు. ఇటు విశాఖ జిల్లాలో ఎక్కువ ఇటువైపు పంట అంతా అనమాట. కొంచెం పసుపు కూడా వేసేయండి. మొదట్లో మేము 40 ఏళ్ల క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటి కర్రపెండలం ఏంటబ్బా అనుకుని ఏం తింటారు వీళ్ళు అనుకునేవాళ్ళం. కానీ చాలా బాగుంటుందండి. ఇలా ఉడకబెట్టుకున్న వార్చి ఉంచుకున్న ముక్కల్ని కొంచెం ఉప్పు, ముందు ఒకసారి ఉప్పు వేసాం, మళ్ళీ ఒకసారి చూసుకుని వేసుకోండి. ఈ ఉప్పు, ఈ మిక్సీ చేసుకున్న అల్లం పచ్చిమిరపకాయ ముద్ద ఇవన్నీ వేసేసి పచ్చి వాసన పోయే వరకు చక్కగా మీడియం సెగ పెట్టుకుని వేయించుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఒక్కొక్కసారి కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కొత్త కొత్త వెజిటబుల్స్ అవి కనపడతా ఉంటాయి. అవేంటి మనం తినటం ఏంటి అనుకోకుండా ట్రై చేయాలండి. అన్నీ కూడా తినాలి, హెల్త్కి కూడా మంచిది. సగ్గుబియ్యం దీంతోనే తయారవుతాయి అన్న విషయం చాలామందికి తెలియదు. ఈ కర్రపెండలంతోనే తయారవుతాయండి. సగ్గుబియ్యం ఎంత హెల్త్కి మంచిదో అలాగే ఈ కూర కూడా చాలా మంచిది. ఇలా 2-3 స్పూన్లు పచ్చి కొబ్బరి వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా వేసేసిన తర్వాత ఎక్కువసేపు వేయించొద్దండి. కొబ్బరి వేసిన తర్వాత ఇలా వేయించి తీసేసుకుంటే రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి, దేనిలోకైనా కూర చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది ఇక్కడ వైజాగ్లో ఏంటంటే మామూలుగా ఉడకబెట్టేసేసి బయట అమ్ముతారు, అలాగే తినేస్తారండి. మన చిలకడ దుంపల్లాగా తినేస్తారు. ఫస్ట్ మేము కూడా అనుకునేవాళ్ళం, ఏంటి ఈ తింటం ఏంట్రా బాబు అనుకునేవాళ్ళం. కానీ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ట్రై చేయండి. ట్రై చేసి మాకు కామెంట్స్ పెట్టండి, అప్పుడే మాకు అర్థమవుతుంది మీరు ఎలా ఫీల్ అయ్యారు అన్నది. చాలా టేస్టీ అండ్ హెల్దీ కూడా.